ఎనిమిది సంవత్సరాల గిరిజన బాలిక అసలు ఆమె ఆత్మహత్య చేసుకుందా?
పాపను దొంతు నొక్కి ఉరి పెట్టినట్లు ఉన్నది.
జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కందనకుంట గ్రామంలో ఓ విషాదం చోటు చేసుకుంది. ఎనిమిది సంవత్సరాల గిరిజన బాలిక తను ఆత్మహత్య చేసుకుంది. అసలు ఆమె ఆత్మహత్య చేసుకుందా లేకపోతే ఎవరైనా హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారా? అసలు ఏం జరిగింది మనం తెలుసుకునే ప్రయత్నం. ఇప్పుడు మనం చూస్తున్నాం గడ్డం వెంకటేష్ జలజ దంపతుల నివాసం. ఇది ఒక ఇల్లు అని అనుకోవచ్చు, కానీ ఇల్లు తరహాలో ఉంటుంది, కానీ ఇది పూర్తిగా ఇల్లు కాదు, పూరి గుడిసె అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం ఒక మనిషి నిల్చునే హైట్ మాత్రమే ఈ నివా ఇల్లు అనేది ఈ గుడిసె ఉంది. ఈ గుడిసెలోనే ఈ చిన్నారి ఎనిమిది సంవత్సరాల గిరిజన బాలిక ఈ గుడిసెలో తను ఈ నెల పదకొండవ తారీఖున ఈ ఫ్యానుకు చున్నితో వేలాడదీసుకొని ఆత్మహత్యకు పాల్పడిందని చెప్పేసి కొంత తెలిసింది. కాకపోతే అసలు ఆమె ఆత్మహత్యకు పాల్పడిందా లేకపోతే హతమార్చారా అనే వివరాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మన వద్ద ఆ బాలిక తల్లిదండ్రులు ఉన్నారు. వారిని అసలు ఏం జరిగింది ఏంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, ఏమైంది మీ పాపకి?
మేము బర్రెకి పోయినాం సార్. బర్రెకి పోయినాం, మా పిల్లగాడు కూలికి పోయిండు, వచ్చిండు. వచ్చేవరకు ఎల్లుడు పడి ఉన్నది.
నీకు ఎంతమంది పిల్లలు, ఏం చేస్తుంటావు నువ్వు?
ముగ్గురు బర్రె ముగ్గురు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఏం జరిగింది బాబు? అసలు నువ్వు వచ్చేసరికి స్కూల్కి వెళ్ళినావు, స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి మీ అక్క ఇక్కడ ఉంది. అప్పుడు నువ్వు ఏం జరిగింది, ఏం చూసావు?
నేను ఇక్కడికి వచ్చేవారికి మెడ కిందికి గిట్లుంది. ఉండేవారికి ఇడిచిన ఇడిచినాక బయటకు ఎత్తుకుపోయి నీ నీళ్ళు చల్లిన చల్లినా లేవలే.
అసలు నీకేమన్నా తెలుసా? అప్పుడు నువ్వు ఇంట్లో లేవా? నువ్వు మీ పాప ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావా? నువ్వు అప్పుడు ఎటు వెళ్ళావు?
బర్రెకేనా నేను సార్. పిల్లకి ఎట్లా జరిగిందో మాకు సునంగా పాన భయం కొద్ది ఉన్నది. ఆ పిల్లనైతే ఊరేసుకునే వేళనైతే కాదు, ఇక పిల్లనే గట్ట చేసిర్రు సార్.
ఎందుకు?
మమ్మల్ని ఎట్ట చేస్తారు? మా పొలాలు దూరం ఉన్నాయి, చేను చిలకలు దూరం ఉన్నాయి. మాకు ఏదన్నా ఒకటి మాకు న్యాయం చేయాలి.
పాప ఆత్మహత్య చేసుకున్నాక ఇక్కడికి పోలీసులు వచ్చిర్రా, ఏం పరిశీలించారు, ఏం జరిగింది, పోలీసులు మీకు ఏం చెప్పారు?
పోలీసు వాళ్ళు వచ్చారు. అత్తే దీని వచ్చారు, పాప చనిపోయింది. అయితే మళ్ళీ తర్వాత కిందికి వేసిన వాళ్ళు వచ్చారు. వచ్చి చెక్ చేసుకొని అయితే మే జగిత్యాల హాస్పిటల్కి మన పోస్ట్ మార్టం పోవాలి, పోతే ఏర్పడితే ఏదైనా కానీ అనాలు పోస్ట్ మార్టం తీసుకుపోతే పాపను దొంతు నొక్కి ఉరి పెట్టినట్లు ఉన్నది.
ఎవరు చెప్పిర్రు?
ఏర్పాటు ఆ డాక్టర్ డాక్టర్ పోస్ట్ మార్టం చేసిన సార్.
పోలీసు వాళ్ళు చెప్పిర్రా? ఎవరు చెప్పారు మీకు అట్లా? మీకు డాక్టర్ చెప్పిండు. మరి పోలీసు వాళ్ళు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు ఎనిమిది సంవత్సరాల పాప ఇది హత్య అయి ఉంటే ఖచ్చితంగా, కాకపోతే ఆత్మహత్య అయితే చేసుకోదు పాపకు, ఏది తెలియదు, ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు. కాబట్టి హత్య చేసినట్లుగానే ఉన్నది అని చెప్పాను.
అంటే మీకు ఎవరి మీదనైనా అనుమానం ఉందా? ఈ ప్రాంతంలో ఇట్లాంటి ఏమన్నా ఇంతకుముందు ఘటనలు ఏమన్నా జరిగినాయా? అనుమానంగా ఈ గ్రామంలో ఇక్కడ మీ పూర్వ గుడిసెల వైపు అనుమాన వ్యక్తులు ఎవరైనా ఆ రోజు కానీ ఓ రెండు రోజుల ముందు కానీ సంచరించారు, తిరిగి కానీ ఏమైనా చూసిర్రా?
అది ఏం చూడలేదు, అది ఏం లేదు, అది వాళ్ళ మీద ఒక డౌట్ లేదు. మాకంటే ఉన్నోళ్ళు ఒక పది యాభై ఏళ్ళు కానీ కలిసికట్టుగా మంచిగా ఉండేటోళ్ళం. కాకపోతే ఇది అయోమయంగా జరిగిన కథ. ఇది పైసలు ఉండే ఇల్లు ఇంట్లో పది పదిహేను వేలు ఇరవై వేలు ఎంతో కొంత ఉన్నాయి. దానికి ఇద్దరు పిల్లగాళ్ళని చూసి వచ్చి ఈ చంపి ఊరేసినట్లుగా అనుమానిస్తున్నాను, అనుమానపడుతుంది.
ఈ ఎనిమిది సంవత్సరాల బాలిక ఇదే ఇదే ప్లేస్లో ఈ ఫ్యాన్కు చిన్నితో ఉరివేసుకొని ఇక్కడ వేలాడదీస్తూ బలన్మరణం చెందిందని చెప్పేసి చెప్తున్నారు ఒకవైపు. అదేవిధంగా తమకి అనుమానం కూడా ఉందని చెప్పేసి ఆమె మెడపై కొన్ని ఘాట్లు కూడా ఉన్నాయని చెప్పేసి తమ బంధువులు ఆరోపిస్తున్నారు. బాలిక బంధువులు మాత్రం కొంత అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ పోస్ట్ మార్టం చేసిన డాక్టరు తమ పాప మెడపై గాయాలున్నట్లని చెప్పారని చెప్పేసి కూడా బంధువులు మనకు తెలుపుతున్నారు. ఎనిమిది సంవత్సరాల బాలిక అనే చిన్నారి మాత్రం ఉరి వేసుకునే అంత అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే తనకు అంత పెద్ద సమస్యలు ఏమి ఉండకపోవచ్చు. అదేవిధంగా తను చదువులో కూడా బాగానే చదువుకుంటూ ప్రతినిత్యం కూడా అందరితో కలిసి తిరిగి ఈ ప్రాంతంలో తిరుగుతుందని కూడా చెప్తారు. ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి సమస్యలు లేవు. అందుకని చెప్పేసి ఆమె ఉరి వేసుకునే అవకాశం ఉండకపోవచ్చు అని కూడా తమ బంధువులు తెలుపుతున్నారు. అదేవిధంగా ఈ కేసును ఇంకా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి దీని అసలు ఏం జరిగింది, ఆత్మహత్య చేసుకుందా లేకపోతే ఎవరైనా హత్య చేశారా అనేది పూర్తిగా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు బంధువులు. జగిత్యాల జిల్లా నుంచి బీర్పూర్ మండలం కందన్కుంట నుండి హరికృష్ణ, my3 news. ఎనిమిది సంవత్సరాల గిరిజన బాలిక అసలు ఆమె ఆత్మహత్య చేసుకుందా?
పాపం దొంతు నొక్కి ఊరి పెట్టినట్లు ఉన్నది.